Welcome to one T V special story. ఎలోన్ మస్క్, ముఖేష్ అంబానీల కంటే ఎన్నో రేట్లు సంపన్నురాలు ఈ మహిళ. బిలియనీర్లు లేదా సూపర్ రిచ్ విషయానికి వస్తే ఎలోన్ మస్క్, ఆర్నాల్డ్ బెర్నాల్డ్, అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్, భారతదేశపు అత్యంత సంపన్నుడు ముఖేష్ అంబానీ వంటి పేర్లే గుర్తుకు వస్తాయి. కానీ మీరు చరిత్రను పరిశీలిస్తే చైనాకు చెందిన ఎంప్రెస్ వు ఇప్పుడు చెప్పిన వారందరికంటే సంపన్నురాలు. అంబానీ, ఎలోన్ మస్క్, జెఫ్ బెజోస్ల మొత్తం ఆస్తుల కంటే ఎక్కువ ఆస్తులతో ప్రపంచంలోనే అత్యంత ధనవంతురాలు ఈమె. చరిత్ర ప్రకారం ఆమె జీవించిన కాలంలోని అత్యంత ధనవంతురాలిగా ఎంప్రెస్ వు సామ్రాజ్ఞిని పరిగణిస్తారు. కొంతమంది చరిత్రకారులు వు ఇప్పటి వరకు జీవించిన అత్యంత ధనిక మహిళ అని పేర్కొన్నారు. ఎంప్రెస్ వు నికర విలువ యుఎస్ డాలర్లు పదహారు ట్రిలియన్లుగా అంచనా వేయబడింది. అంటే ఎలోన్ మస్క్, జెఫ్ బెజోస్, ముఖేష్ అంబానీ వంటి మహాసంపన్నుల ఆస్తులు కలిపినా అది సామ్రాజ్ఞి వు సంపదతో సమానం. ఇది ఎలోన్ మస్క్ యొక్క రెండు వందల ఇరవై తొమ్మిది డాలర్ల బిలియన్లు, జెఫ్ బెజోస్ యొక్క నూట డెబ్బై నాలుగు డాలర్ల బిలియన్లు మరియు ముఖేష్ అంబానీ యొక్క నికర విలువ నూట ఆరు పాయింట్ రెండు బిలియన్లను అధిగమించింది. టాంగ్ రాజవంశానికి చెందిన ఎంప్రెస్ వు ఒక తెలివిగల పాలకురాలు. ఆమె పాలన మరియు అధికారాన్ని కొనసాగించడానికి అనేక వ్యూహాలను ఉపయోగిస్తుందని చరిత్రకారులు గుర్తించారు. వు తన స్థానాన్ని కాపాడుకోవడానికి తన స్వంత పిల్లలను బహిష్కరించడంతో సహా కఠినమైన చర్యలను కూడా తీసుకుంది. సామ్రాజ్ఞి వు సుమారు పదిహేను సంవత్సరాలు పాలించారు. ఆ కాలంలో చైనీస్ సామ్రాజ్యం మధ్య ఆసియాలో విస్తరించింది. ఆమె పాలనలో చైనా ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందింది. తేయాకు మరియు పట్టు వ్యాపారాలు గణనీయంగా వృద్ధి చెందినట్లు నివేదించబడింది. ఎంప్రెస్ వు యొక్క సంపన్నమైన విలాసవంతమైన జీవన శైలి కూడా ఎంప్రెస్ వు ఆఫ్ చైనా అని టీవీ సిరీస్తో సహా పలు చలనచిత్రాలు, టీవీ షోల ద్వారా ఇప్పటి ప్రజలకు తెలుస్తోంది. మీరు ఈమె గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ సిరీస్ని చూడండి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూ ఉండండి one TV news.